ఈరోజు మన చందమామ కథల్లో కాళీ కటాక్షం ధారావాహిక ఏడవ భాగం విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. సాయంత్రం అయ్యేసరికి వీరనాయకుడి అశ్వం శాంతినగరం ప్రవేశించింది. అతడు ఓ ఉపాహార మందిరం ముందు అశ్వాన్ని కట్టివేసి లోపలికి వెళ్ళాడు. మొహం చేతులు కడుక్కొని ఉపాహారం తీసుకున్నాడు. అక్కడే కూర్చుని వీధిలోకి చూపులను ప్రసరింపజేసి ఆలోచిస్తూ ఉండిపోయాడు. అప్పటిదాకా అతడికి ఓ కార్యక్రమం అంటూ రూపొందుకోలేదు. తీవ్రంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇక్కడ తాను తెలుసుకోవలసిన విషయాలంటూ ఏమీ లేవు. అన్నీ అబ్బి చెప్పి ఉన్నాడు. అయితే ఆ దుండగులు తమ కార్యక్రమాన్ని ఏ కారణం చేతనైనా వాయిదా వేసుకుంటే అప్పుడేం చేయాలి? ఎప్పటికైనా ఈ ప్రమాదం పొంచి ఉన్నట్లే కదా. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజున ఈ పాపాత్ములు తమ పథకాన్ని కొనసాగించకుండా ఊరుకోరు. ఆ విషయం శాంతినగర మహారాజుకు చెప్పడం ఉచితం కాదు. మరెలా? ఆపద ఆపదే, అది ఎప్పటికైనా తప్పదు. దీనిని ఈరోజే తుదముట్టించగలిగిన అవకాశాన్ని భగవంతుడు తనకు అనుగ్రహిస్తే బావుంటుంది. అతడలా ఆలోచిస్తుండగానే ఇద్దరు వ్యక్తులు ఆ ఉపాహార మందిరంలోకి వచ్చారు. వాళ్ళిద్దరూ వీరనాయకుడు కూర్చున్న బల్లకు అటు ప్రక్కగా కూర్చున్నారు. రెండు బల్లలకు మధ్యన ఓ స్తంభం అడ్డు ఉంది. కాస్త మద్యం కడుపులో పడితే చాలు వెధవకు ఆకలి ముంచుకొస్తుంది. ఎక్కడి నుండి వస్తుందిరా నీకు ఆకలి? అది మొదటి నుండి ఉన్న మంచి పద్ధతి నాకు. తాగి తినకపోతే ప్రేగులు తెగి చస్తానురా చవటా. తిను తిను, నువ్వేమైనా కష్టపడి సంపాదిస్తున్నావా? అడ్డమైన పనులు చేసి సంపాదించే ధనమేగా. అడ్డదిడ్డమేమిటి? ఏదో ఒక పని చేసి బ్రతకడంలో తప్పేముంది? మనం చేస్తున్నది కూడా ఒక పనేనంటావా? సొమ్ములకు ఆశపడి శత్రువులకు తోడ్పడుతూ మన రాజుగారిని మోసం చేస్తున్నాం. వీరనాయకుడు అక్కడి నుండి లేవబోతున్న వాడల్లా ఆ ఇద్దరి సంభాషణ ఆసక్తికరంగానూ తనకు ఉపయోగకరంగానూ ఉండడంతో అక్కడే కూర్చుని మొహం తిప్పుకుని ఆ మాటలు శ్రద్ధగా వినడం ప్రారంభించాడు. వీరనాయకుడు తమకు కనిపించకపోవడంతో అక్కడ ఎవరూ లేరని నిస్సంకోచంగా మాట్లాడుకోసాగారు వాళ్ళు. ఇంతలో ఆ ఉపాహార మందిరంలో వడ్డన చేసే ఓ కుర్రవాడు వచ్చి ఏం కావాలని అడిగాడు వాళ్ళని. వాళ్ళు చెప్పారు. ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. పోలిగాడు ఇప్పుడు మీ ఇంటి దగ్గరే ఉన్నాడా? అడిగాడు ఒకడు మళ్ళీ. లేడు, ఆ గాడిద కొడుకు మూలపేటలో ఏ దొమ్మరి గుడిసెల్లోనో ఉంటాడు. బాగా చీకటి పడిన తర్వాత కోట ముఖద్వారం దగ్గరికి తన అనుచరులతో కలిసి వస్తానని మనల్ని మన వాళ్లతో అక్కడికి రమ్మన్నాడు.
మరి తక్కిన ద్వారాల దగ్గరికి ఎవరూ వెళ్ళనవసరం లేదటనా? వాడు అన్ని ద్వారాలను చూసి వచ్చాడు. మా కోటకు ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. పగలు కోటలోని వాళ్ళు ఎవరి పనుల మీద వాళ్ళు బయటకు వెళ్ళి వస్తుంటారు కనుక అన్ని ద్వారాలు తెరవబడి ఉంటాయి. ఆ ద్వారాల దగ్గర రాత్రిళ్ళు ఆట్టే కాపలా ఉండదు. బయట మాత్రం పది పన్నెండు మంది కాపలా భటులు ఉంటారు. ముఖద్వారం దగ్గర అలా కాదుగా. ఏం మరోలా ఏముంటుంది? కట్టుదిట్టమైన కాపలా బయట లోపల ఉంటుంది. పోలయ్యగాడు ఆ విశేషాన్నే కనిపెట్టి వచ్చాడు. అంతలో ఉపహారాలు తెచ్చి కుర్రవాడు బల్ల మీద సర్ది వెళ్ళిపోయాడు. ఆగంతకులు తింటూ మళ్ళీ సంభాషణకు ఉపక్రమించారు. మన వాళ్ళని ఎంతమందిని మాట్లాడాడు పోలిగాడు? వాడు మాట్లాడడం ఏమిటి? ఏర్పాట్లు ఈ ఊళ్ళో నేను చేయవలసిందేగా. సరే, ఎంతమందిని మాట్లాడావు? ఇరవై మందిని. సరిపోతారంటావా? సరిపోక ఏం చేస్తారు? కాపలా భటులు ఆ అర్ధరాత్రి సమయంలో నిద్రమత్తులో ఉంటారు. బయట మేల్కొని ఉండొచ్చు కానీ లోపల ఉన్న వాళ్ళు అంత శ్రద్ధగా తమ విధి నిర్వహణలో ఉండరుగా. ఆ సమయంలో మనమంతా వాళ్ళ మీద పడి చంపాలన్నమాట. అంతేగా? అంతే. మరి కోట తలుపుల కొక్కాలు తీయడం లాంటి పనులేవో ఉన్నాయన్నావే. అదేమంత పనిరా? కాపలా వాళ్ళు చనిపోయిన తర్వాత కోట తలుపుల కొక్కాలను సడలించడం కష్టమేముంది? అందుకేగా మనల్ని అంతవరకే తోడ్పడి ఆ తర్వాత వెళ్ళిపోమ్మన్నాడు. కొక్కాల విషయం పోలయ్యగాడు వాడి మనుషులు చేసుకుంటారటలే. మరి ఈ దినం అర్ధరాత్రి దాటాక దుర్జయ సేనాని తమ రాజుతో కలిసి సైన్యాలను వెంటబెట్టుకుని మన కోట మీదికి వస్తాడు. వాళ్ళ పద్ధతి ప్రకారం శాంతినగరం కోట సులభంగానే వాళ్ళ వశం అవుతుంది. మన మాటేమిటి? ఇప్పుడు ఒప్పుకున్నంతేనా? నీ ఏడుపేమిటో సరిగ్గా ఏడు. ఏం లేదు, వాళ్లకు ఇంతగా తోడ్పడుతున్నాం కదా, ఇంకేమీ ఇవ్వరా? అదా, పోలిగాడు పెద్ద పరిధిలోకి వెళ్ళిపోతాడు. వాణ్ణి మనం విడిచిపెట్టం కదా, అన్నీ వాడు చూస్తాడులే. అలా కాదు, మనం ఈ పనికి వెళ్ళబోయే ముందుగానే పోలిగాడు ఈ విషయం గురించి మరో మాట గట్టిగా మాట్లాడాలి. ఏమంటావు? సరే, ఆ దొమ్మరి గుడిసెల్లో ఉంటాడు, అక్కడికే వెళ్ళి మాట్లాడుదాం పద అన్నాడు మొదటివాడు. అంతటితో తినడం పూర్తయినందున ఆ ఇద్దరు బయటికి వచ్చారు. ఉపహారం యజమాని బల్ల ముందు డబ్బు చెల్లిస్తున్న ఆ ఇద్దరిని ఓ మారు పరిశీలనగా చూశాడు వీరనాయకుడు. ఆ ఇద్దరు నల్లగా, పొట్టిగా, బలిష్టంగా ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీరనాయకుడు తిరిగి ఆలోచనల్లో మునిగిపోయాడు. ఇప్పుడు అతడికి మార్గం సుగమమైంది. నిశ్చయంగా శత్రువులు ఆ రాత్రికి శాంతినగర కోటను పట్టుకోవడానికి, తమ దుష్టకార్యాన్ని నెరవేర్చుకోవడానికి రాబోతున్నారు.
అయినా ఈ విషయం శాంతినగర ప్రభువుకు గాని రాజోద్యోగులకు గాని తెలియనివ్వకూడదు. తానే ఈ దుష్టకార్యాన్ని అడ్డుకోవాలి. శత్రువుల ఆట కట్టించి తమ ప్రభువుకు కాబోయే బంధువును ఆపద నుండి తప్పించాలి. తమకు కాబోయే మహారాజుని రక్షించడంలో తన ప్రాణం పోయినా పర్వాలేదు. ఈ విధంగా నిర్ణయించుకున్న తర్వాత వీరనాయకుడు అక్కడి నుండి లేచాడు. అర్ధరాత్రి కావస్తోంది. పోలిగాడు తన సహచరులు నలుగురితోనూ తన వెనుకగా వస్తున్న మరో ఇరవై మంది శాంతినగరానికి చెందిన దుండగులతోనూ కోట ప్రధాన ముఖద్వారం లోపలి భాగాన్ని సమీపించాడు. కోట ముఖద్వారం యువతల కాపలా పెద్దగా లేదు. పది పన్నెండు మంది భటులు కత్తులు పట్టుకుని ముఖద్వారానికి అటూ ఇటూ వెలుగుతోన్న కాగడాల వెలుతురులో నిల్చుని ఉన్నారు. ఒరేయ్, వాళ్ళు మేలుకునే ఉన్నారు. వెనుక వచ్చే వాళ్లను దగ్గరికి రాని, ఏం చేయాలో చెబుతాను. నిద్రిస్తుంటారేమో అనుకున్నాను మొదట్లో. ఆటే చూస్తే ప్రతిఘటన తీవ్రమయ్యేటట్లుంది అన్నాడు పోలిగాడు. ఆ పది పన్నెండు మందితో ప్రతిఘటన ఎంత తీవ్రమవుతుంది? మన చేతిలో చచ్చి ఊరుకుంటారు. అలా కాదు, నిద్రపోతున్న వాళ్లను కడతేర్చడానికి, మేల్కొని ఉన్న వాళ్లను తలపడి పోరాడి చంపడానికి చాలా తేడా ఉంది. పోలయ్య తన వాళ్లతో అలా మాట్లాడుతుండగానే వెనుక జట్టు వచ్చి కలుసుకుంది. అక్కడికి వీధి దీపాల వెలుతురు ప్రసరించడం లేదు. అక్కడక్కడా పెద్ద పెద్ద చెట్లు, గవినులు, బురుజులు ఉన్నాయి. కనుక ఆ ప్రాంతంలో మనుషులు ఎక్కడ ఉండినా, ఎవరైనా ఆ సమయంలో వీధిలో తిరుగుతున్నా కనిపించడం కష్టం. వెనక జట్టు దగ్గరికి రాగానే పోలయ్య అందరితో ఇలా చెప్పాడు. కాపలా వాళ్ళు మేల్కొనే ఉన్నారు. అందరం మెల్లిగా గోడచాటుగా వెళదాం. ఒక్కసారిగా మీదపడి కడతేర్చుదాం. ఇలాగే వెళ్ళామనుకోండి, వాళ్ళు అరిచి కేకలు పెట్టే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆ తర్వాత పోలయ్య ముందుగా నడుస్తుండగా అందరూ తమ తమ ఆయుధాలను చేతపట్టుకుని నిశ్శబ్దంగా నడవడం ప్రారంభించారు. వారంతా గోడచాటున చీకటిలో రావడం వల్ల కాపలా వాళ్లకు కనిపించలేదు. పోలయ్య తన చేతిలోని కత్తిని విసురుగా ఓ భటుడి మీదికి జులిపించాడు. మరుక్షణం రెప్పపాటు కాలంలో ఓ పిడిబాకు రివ్వున దూసుకుంటూ వచ్చి పోలయ్య కడుపులో పిడిదాకా దిగబడిపోయింది. పోలిగాడు కెవ్వున కేకపెట్టి చేతిలోని కత్తిని జారవిడుస్తూ వెనక్కి విరుచుకుపడిపోయాడు. తమ పక్కన ఎవరో చావుకేక పెట్టడాన్ని విస్తుపోతూ ఆ భటులు చటుక్కున ప్రక్కకు తిరిగి చూశారు. అంతలో చీకటిలో పొంచి ఉన్న పోలిగాడి అనుచరులంతా తమ తమ ఆయుధాలను ఝులిపిస్తూ కాపలా భటుల మీద పడ్డారు. మరుక్షణం అక్కడ దగ్గరలోని ఓ గవిని ప్రక్కన చీకటిలో అశ్వాన్ని నిలుపుకుని పిడిబాకు విసురుతూ పొలిగాడిని హతమార్చిన వీరనాయకుడు తన గుర్రాన్ని పరిగెత్తించుకుంటూ అక్కడికి వచ్చాడు.
ఉత్తర క్షణం అతడి ఒర నుండి కరవాలం బయటికి వచ్చింది. ఒక్కసారిగా అంతమంది దుండగులు వచ్చి మీద పడడంతో ఉక్కిరిబిక్కిరవుతూ బెదురు బెదురుగా పోరాటం కొనసాగిస్తోన్న శాంతినగర కాపలా భటులకు రక్షణ కలిగిస్తూ వీరనాయకుడు శత్రువుల మీద వీరవిహారం చేశాడు. కొంతసేపు ఆ ప్రాంతంలో ఆర్తనాదాలు చెలరేగాయి. దుండగులంతా విగత ప్రాణులై నేల మీద పడిపోగానే వీరనాయకుడు కత్తిని ఒరలో ఇముడ్చుకున్నాడు. కాగడా వెలుతుర్లో వీరముద్రలతో ప్రకాశిస్తోన్న ఈ యువకుణ్ణి చూసి కాపలా భటులు అతడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించారు. బాబూ, తమరెవరో గాని సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు. బ్రతికినంతకాలం మిమ్మల్ని పూజించుకుంటాం అన్నాడు కాపలా భటుల నాయకుడు. భద్రా, మనమంతా ఒకటే. నేను మీకు పరాయివాణ్ణి కాదు. మనమంతా ఒకటే. ఇప్పుడు ఇక్కడ జరిగినట్లే తక్కిన ముఖద్వారాల దగ్గర కూడా కొంతమంది దుండగులు మన వాళ్ళ మీద అఘాయిత్యం చేయడానికి సిద్ధపడుతుంటారు. ఇక నేను ఇక్కడ ఆలస్యం చేయ వీలు లేదు. బయట నుండి కూడా త్వరితంగా మీ నగరానికి ఆపద ముంచుకురానున్నది. మీలో ఒకరు వెళ్ళి మీ సేనానిని ఇక్కడికి రహస్యంగా పిలుచుకురండి. వారికి కొన్ని వివరాలు చెప్పి శత్రువులను ఎదుర్కొందాం. ఈ వివరాలు ఇంకెవ్వరికీ తెలియనివ్వకుండా రమ్మని చెప్పండి సేనానిని. నేను తక్కిన ముఖద్వారాల దగ్గర మన కాపలా భటులు చంపడానికి సిద్ధపడే దుర్మార్గుల పని చూసి వస్తాను అని చెప్పి వీరనాయకుడు అశ్వాన్ని పరిగెత్తించుకుంటూ వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళగానే ఓ కాపలా భటుడు కాపలా భటుల నాయకుణ్ణి చూస్తూ, దొరా, ఈ వీరుడు చెప్పింది మనకు సరిగ్గా అర్థం కాకపోయినా మొత్తానికి మన కోటకు ఏదో ఆపద ముంచుకురానున్నదన్న వార్త మాత్రం సత్యం కావచ్చు. నేను వెళ్ళి సేనాని గారికి ఆయన చెప్పింది చెబుతాను అన్నాడు. వద్దు, నేనే వెళ్తాను. ఇదంతా చాలా గందరగోళంగా ఉంది. సేనాని గారికి ఆ వీరుడు చెప్పిందంతా చెప్పి వారు చెప్పినట్లు రహస్యంగానే ఇక్కడికి తీసుకువస్తాను అని చెప్పి ఆ కాపలా భటుల నాయకుడు అక్కడి నుండి గబగబా వెళ్ళిపోయాడు. ఎవరు? ఓ వీరభద్రుడా, ఏమిటి ఇంత రాత్రి సమయంలో వచ్చావు? సేనాని గారికి చెప్పు, ఆయన్ని నిద్రలేపు అన్నాడు వీరభద్రుడు ఆందోళనతో. కాపలా భటుడు గబగబా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత సేనాని కాపలా భటుడితో కలిసి బయటికి వచ్చాడు. ఏం వీరభద్ర, ఇంత రాత్రి సమయంలో వచ్చావేమిటి అన్నాడు సేనాని హడావిడిగా వీరభద్రుడి దగ్గరికి వచ్చి. దొరా, మీతో ఏకాంతంగా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అలా చెప్పమని ఆ వీరుడు సెలవు ఇచ్చాడు.
వీరభద్రుడు అలా అనగానే సేనాని కాపలాభటుణ్ణి చూస్తూ, నువ్వలా ప్రక్కకు వెళ్ళు అన్నాడు. కాపలాభటుడు ప్రక్కకు వెళ్ళగానే, ఏమిటో చెప్పు, ఎవరా వీరుడు అన్నాడు. వీరభద్రుడు ప్రధాన ముఖద్వారం దగ్గర నిలబడి జరిగిందంతా విపులంగా చెప్పాడు. ఆ, మన కోటకు ముప్పు రాబోతున్నదా? ఆ అజ్ఞాత వీరుడు ఎవరై ఉంటారు? చాలా ఆశ్చర్యంతో అన్నాడు సేనాని. ఆ యువక వీరుడు మాకు చేసిన సహాయాన్ని బట్టి, మాతో చెప్పిన మాటల్ని బట్టి మనకు చాలా ఆత్మీయుడై ఉంటాడని అనుకుంటున్నాను దొరా. మరి మీ రాజ్యానికి మీ కోటకి అని మాట్లాడాడే, దానిని బట్టి ఆ వీరుడు మన రాజ్యానికి చెందినవాడు కాదని అర్థం అవడం లేదా? నిజమే, ఏమైనా ఆ వీరుడు మనకు అత్యంత ఆప్తుడు. తమరు ఈ విషయం మంత్రిగారికి కానీ మహారాజు గారికి కానీ చెప్పకుండా రహస్యంగా కోట ముఖద్వారం దగ్గరికి వచ్చి కలుసుకోమన్నాడు. ఈలోగా వారు కూడా అక్కడికి వస్తారట. సరే, మనం కూడా అక్కడికే వెళదాం పద, ఇక్కడ చర్చించుకోవడం ఎందుకు, అన్ని విషయాలు అక్కడే తెలుస్తాయి అని సేనాని లోపలికి వెళ్ళి యోధావేషం ధరించి వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కోట ముఖద్వారం దగ్గరికి వచ్చారు. అప్పటికే అక్కడ కాపలా భటులు దుండగుల మృత శరీరాలనన్నిటినీ ఒకచోట కుప్పగా పేర్చి ఉంచారు. అదిగో మన వాళ్ళు అందరి శవాలను అక్కడ పేర్చి పెడుతున్నారు చూడండి, వీళ్ళంతా ఎవరో ఎలా వచ్చారో మనకి అర్థం కావడం లేదు అన్నాడు వీరభద్రుడు సేనానితో సహా కోట ద్వారాన్ని సమీపించగానే. సేనాని ఆ దృశ్యాన్ని చూస్తూ అక్కడికి నడిచాడు. కాపలా భటులు అతడికి నమస్కరించారు. వీరభద్ర, వీళ్ళంతా మన నగరానికి చెందిన వాళ్ళేనేమో చూడు అన్నాడు సేనాని.
ఇదండి ఈరోజు కథ. మిగతా కథ తరువాయి భాగంలో విందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.